హలో అండి, అందరికీ నమస్కారం. maa palle ruchulu ఛానల్కి స్వాగతం. ఈరోజు కోడిగుడ్లు కర్రీ అండి. కోడిగుడ్లతో పులుసు చేశాను. ములక్కాయి పప్పు రొయ్య కలిపి పులుసు చేశాను. చాలా బాగుంటుంది కర్రీ. పప్పు రొయ్యలకి ఎండు రొయ్యలకి తేడా ఏంటంటే, పప్పు రొయ్య ఏమో కొంచెం గట్టిగా ఉంటుంది రొయ్యలాగా, ఎండు రొయ్య ఏమో కొంచెం సన్నగా ఉంటుంది. రెండింటికి తేడా చూపిస్తాను నేను మీకు. వీడియో చివరి వరకు చూడండి, లైక్ చేయండి, షేర్ చేయండి, maa palle ruchulu channel subscribe చేయండి, మధ్యలో స్కిప్ చేయొద్దు. కర్రీ కావాల్సిన పదార్థాలు చూద్దాము. కోడిగుడ్లు ముందుగానే ఉడకబెట్టి పెట్టుకున్నానండి నేను. టొమాటోలు, ములక్కాళ్ళు, ఉల్లిపాయలు, పప్పు రొయ్య కూడా క్లీన్ చేసి పెట్టేసుకున్నాను నేను. ఇందులో వెల్లుల్లిపాయలు బాగుంటాయండి, అల్లం బాగోదు. కరివేపాకు, పచ్చిమిర్చి. ఇదిగోండి చూడండి, పప్పు రొయ్యలు, ఎండు రొయ్య అది ఒకటి సింగిల్గా ఉంది కదా, అది అది ఎండు రొయ్య. ఇవేం పప్పు రొయ్యలు రెండు కనిపిస్తున్నాయి. అది సన్నగా ఉంటుంది, ఇవి గట్టిగా ఉంటాయి లావుగా. చూడండి, దగ్గరగా చూపిస్తే మీకు తేడా తెలుస్తుంది. చాలా బాగుంటాయి. కొంతమంది అవి ఇష్టపడతారు, కొంతమంది ఇవి ఇష్టపడతారు. రెండు రకాలు బాగానే ఉంటాయి. అవి క్లీన్ చేసేసుకొని పొట్టు అవన్నీ ఒలిచేసుకుని కొంచెం వేడి నీళ్ళ నానబెట్టుకోవాలండి. పప్పు రొయ్యలు మెత్తబడాలి. నేను వేడి నీళ్ళ నానబెట్టేసేసుకుని అవి పక్కన పెట్టేసేసుకున్నాను. ఉల్లిపాయలు కట్ చేసేసుకుంటున్నాను కూరకి. ఎండు రొయ్యలు అయితే నీళ్ళలో నానక్కర్లేదండి, పప్పు రొయ్య అయితే నీళ్ళలో నానాలి, గట్టిగా ఉంటాయి కదా. నీళ్ళలో నానిన తర్వాత కూడా ఈ ఆయిల్లో వేయించుకోవాలి, డైరెక్ట్గా వేసేయకూడదు కూరలోకి. మనకు కొంచెం పచ్చి రొయ్యలు తిన్న ఫీలింగ్ ఉంటుంది, కాకపోతే వాసన వచ్చేసి ఎండు రొయ్యల వాసనే ఉంటుంది. కొంచెం పంటి కింద పడతాయి, అవి అయితే రేకుల్లాగా ఉంటాయి. అయిపోయిందండి. కూరగాయలు కట్ చేసేసుకున్నాను నేను. ఉల్లిపాయ, టొమాటో, పచ్చిమిర్చి, కొత్తిమీర అంటే కొత్తిమీర తీసుకోండి. నేను స్టవ్ వెలిగించి మట్టి పాత్ర తీసుకున్నానండి కూరకి. ఆయిల్ పోసేసుకున్నాను. వేడైన తర్వాత ముందు కోడిగుడ్లు వేయించుకుందాము. కోడిగుడ్లు వేయించుకుంటే బాగుంటాయండి. పైన లేయర్ కొంచెం మనకి అది దానికి ఉప్పు కారాలు పడతాయి, ఫ్రై అవుతుంది కదా, బాగుంటుంది తినటానికి. అలా వేసేసిన దానికన్నా ఇలా ఫ్రై చేసి వండుకుంటేనే బాగుంటాయి. కొంచెం పసుపు వేసుకోవాలి. పసుపు వేసుకొని కొంచెం ఎర్రగా వచ్చేలాగా వేయించుకోవాలి. పప్పు రొయ్యలు కూడా వేయించుకోవాలండి. నేను మర్చిపోయాను, మర్చిపోయి వేరే మళ్ళీ ఇంకోసారి వేయించాను, పక్కన మీకు కనిపిస్తుంది. ఇవి తీయంగానే వెల్లుల్లిపాయలు వేసేసాను నేను. పప్పు రొయ్య కూడా ఇవి తీయంగానే వేయించేసుకోవచ్చు, సపరేట్ కాకుండా. గుడ్లు వేగిపోయి తీసేస్తున్నాను, ఎందుకంటే వీడియో కంగారులో అండి, అలవాటు లేదు కదా. వెల్లుల్లిపాయలు వేసి వేయించుకుంటున్నాను ఇప్పుడు. వెల్లుల్లిపాయలు నేను కచ్చాపచ్చిగా దంచుకున్నాను అవి.
కొంచెం మెంతి పొడి, పసుపు, ఇంగువ వేసుకోండి. పులుపు కూరలు ఎట్లయినా ఇంగువ బాగుంటుంది, డైజెషన్ కూడా మంచిది. పప్పు కూరలు కానీ పులుపు కూరలు కానీ చట్నీలకు కానీ ఎందులో అయినా ఇంగువ బాగుంటుంది. ఉల్లిపాయ పచ్చిమిర్చి కూడా వేసేసుకున్నాను నేను. ఎక్కువ యాగక్కర్లేదండి, ముందు నూనెలో వేసేసుకోవాలి వెల్లుల్లిపాయి, త్వరగా వేగిపోతుంది. కొంచెం ఉల్లిపాయ త్వరగా మగ్గడానికి సాల్ట్ వేసుకున్నాను. నేను వంట చేస్తూ అసలు దేని మీద టీవీ కూడా పెట్టుకోనండి, కాన్సన్ట్రేషన్ అంతా నాకు వంట మీద ఉంటుంది. అలాంటిది నేను ఇవాళ వీడియో చేస్తా వంట చేస్తున్నాను. ఉల్లిపాయలు మగ్గిపోయినాయి, ములక్కాయలు వేసేసుకున్నాను. ములక్కాయలు కొంచెం మగ్గాలండి, మగ్గిన తర్వాత టమాటా వేసుకోవాలి. కరివేపాకు కొంచెం, పక్కన కొంచెం ఇంకో నేను దాగపెట్టుకుని ఆయిల్ వేసుకుని రొయ్యలు వేయించుకుంటున్నాను. అవి కలర్ మారేంతవరకు వేయించుకోవాలి. ఏ డిస్టర్బెన్స్ లేకుండా వంట చేసుకుంటానండి నేను. టీవీ పెట్టుకుని కొంతమంది సాంగ్స్ వింటూ ప్రోగ్రామ్స్ ఏ ఒకటి వింటూ వంట చేస్తారు. నేను అలా చెయ్యను, కాన్సన్ట్రేషన్ అంతా నాకు వంట మీద ఉంటుంది. అలాంటిది ఇవాళ వీడియోస్ చేస్తూ వంట చేయటం అంటే నాకు కత్తి మీద సాములాగా ఉంది, సామెత ఉంటుంది కదా అట్లాగే. అయినా యూట్యూబ్ ప్లాట్ఫామ్ మీదకి వచ్చాను నేను, కష్టపడుతున్నాను. రొయ్యలు వేగిపోయినండి, తీసేసుకున్నాను కదా, వేసేసుకోవాలి. ఇందులో మనం ఉల్లిపాయలు వేసినప్పుడైనా వేసేసుకోవచ్చు డైరెక్ట్. అందులో వేయించుకుని అందులో వంట చేసేసుకుని ఉల్లిపాయలు వేసేసుకోవచ్చు. అసలు ఉడకాలి అవి కూడాను. టమాటా కూడా వేసేసుకున్నాను, కొంచెం పసుపు. టమాటా మగ్గిపోయింది, ఉప్పు కారం అవన్నీ వేసేసుకుందాం. చింతపండు పులుసు ఉంటుంది కదా, మీరు ఉప్పు చూసి వేసుకోండి. ఒకసారి ఎక్కువ వేసుకోకుండా చిన్న స్పూన్ అండి నేను తీసుకున్నది, చూసుకుని వేసుకోవచ్చు. రెండు స్పూన్లు పడుతుంది నేను తీసుకున్న కర్రీకి. కారం, ధనియాల పొడి, మిరియాల పొడి. ధనియాల పొడి, మెంతి పొడి ఇవి కొంతమంది మసాలా కారంలో ఉంటాయి. నేను పచ్చికారం వేస్తున్నాను. మసాలా మసాలా కారంలో మీకు అవన్నీ ఉంటే కనుక అక్కర్లేదు, వేసుకోక్కర్లేదు.
జీలకర్ర పొడి, ధనియాలు, మెంతులు ఇవన్నీ కలిపి మసాలా కారం చేస్తారు. నేను పచ్చికారం చేశాను వేసాను కాబట్టి వాడుతున్నాను కాబట్టి అవన్నీ వేసుకుంటున్నాను. మిరియాలు డైజెషన్కి మంచిదని చెప్పేసి నేను వేసుకుంటానండి నేను అన్నిటిలో. మీకు ఇష్టమైతే వేసుకోండి, లేకపోతే లేదు. అవన్నీ వేసుకున్న తర్వాత ఉప్పు కారాలు అవన్నీ గుడ్లు కూడా వేసేసుకున్నాను కదా. కొంచెంసేపు మగ్గనిచ్చి పులుసు పోసేసుకోవాలి, చింతపండు పులుసు. చింతపండు కూడా నేను ఎక్కువగా వాడనండి, టమాటాలు వేసుకుంటాను. వీలైనంత వీలైనంత వరకు తక్కువగా వాడాలని చెప్పేసి చూస్తాను నేను. చింతపండు పులుసు పోసేసుకుని సరిపడా నీళ్ళు పోసుకుని ఎగరబెట్టుకోవాలి. పులుసులోకి ఉల్లిపాయలు ఎక్కువ ఉంటే బాగుంటుందండి, ఇగురులోకి ఏమో ఉల్లిపాయ తక్కువ ఉండాలి. పులుసులోకి ఎక్కువ వేసుకున్నా కానీ మనం ఎంత బాగానే ఉంటుంది, పులుపు ఉప్పు కారాలు అవన్నీ ఎక్కువగా ఉంటాయి కాబట్టి. ఇగురులోకి వేస్తే మాత్రం తీదాని వచ్చేస్తుంది, బాగోదు. అందులో కోడిగుడ్డు పులుసులో కంటే ఉల్లిపాయ ఎక్కువ ఉండాలి. కర్రీ నాన్ వెజ్ తినే రోజు అయితే కర్రీ ఏమి లేకపోయినా నేను ఎగ్ కర్రీ చేసేస్తాను. ఎందుకంటే ఎగ్ మంచిది కదా, ఏదో రకంగా తినాలని చెప్పేసి నేను పిల్లలకి పెడతాను. వారంలో రెండు సార్లు అయినా ఆమ్లెట్ రూపంలో అయినా వేస్తాను. పొరుటు తక్కువ తింటారండి మాకు ఇంట్లో, గుడ్డు తింటారు తింటే కర్రీ ఎట్లా, లేదంటే ఆమ్లెట్ ఇంకంతే. కర్రీ ఎగిరిపోయింది. ఈ మట్టి దాకా కదండి చూడండి, తీసిన స్టవ్ ఆపేసాను నేను. ఆపేసినా కూడా అలా ఉడుకుతూ ఉంది, బబుల్స్ వస్తున్నాయి చూడండి. నేను సపరేట్ బౌల్లో తీసేసుకుంటున్నాను కర్రీ. చాలా బాగుంటుంది ఇది ఒకటి కర్రీ, ఎగ్ కర్రీలో ములక్కాయ కాంబినేషను. అందరూ ట్రై చేయండి. వీడియో లైక్ చేయండి అండి, మర్చిపోవద్దు. కోడిగుడ్డు ములక్కాయ టమాటో పప్పు రొయ్య కాంబినేషన్ చాలా బాగుంటుంది. ఎండు రొయ్యలు కూడా వేసుకోవచ్చు అండి, ఎట్లాగే ఎండు నెత్తళ్ళు వేసుకోవచ్చు ఇందులోనే. నేను అవన్నీ చేసి చూపిస్తాను.